హలో ఎవ్రీవన్, మా ఇంట్లో ఎప్పుడు బనానాస్ తెచ్చినా తింటాను అని అలాగే టేబుల్ మీద పెట్టేస్తుంటాను, అవి మక్కిపోతుంటాయి. ఈసారి ఏదైనా స్వీట్ చేద్దామని ఇలా ట్రై చేశాను. ఇక్కడ టూ బనానాస్ని తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. ఒక వోక్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకున్నాను. దాంట్లో కొద్దిగా రవ్వను వేసుకున్నాను, త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ రవ్వని దీన్ని రోస్ట్ చేసుకున్నాను. దీంట్లోనే ఒక కప్ ఆఫ్ గోధుమ పిండిని కూడా వేసుకొని రోస్ట్ చేసుకున్నాను. అలాగే హాఫ్ కప్ తురిమిన బెల్లాన్ని తీసుకున్నాను. దీంట్లో ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బనానా ప్యూరీని యాడ్ చేసుకున్నాను. దీన్ని ఇలా స్టిర్ చేసుకున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఇలా మగ్గిన తర్వాత ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పిండిని యాడ్ చేసుకున్నాను. రవ్వ మరియు గోధుమ పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. స్లో స్లోగా ఇలా వేస్తూ ఇలా మిక్స్ చేసుకోండి. ఇది అడుగంటుతుంది కాబట్టి ఇలా కలుపుతూ ఉండండి. స్లో స్లోగా ఇలా మిక్స్ చేసుకోండి నెయ్యి వేస్తూ. ఇలా మిక్స్ అయిన తర్వాత దగ్గరికి అయింది చూడండి పిండి. ఇలా స్వీట్ ఇలా దగ్గరికి అయిన తర్వాత ఏదైనా ప్లేట్ కానీ ఒక మౌల్డ్ కానీ ఏదైనా తీసుకోండి. తీసుకొని దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసి ఇలా గ్రీస్ చేసేసుకోండి. తర్వాత ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకోండి. ఈ స్వీట్ని ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి కట్ చేసేసుకోండి పీసెస్ లాగా.